తెల్లవారుజామున అందరూ ఏసీ గాలికి గాఢ నిద్రలో ఉన్నారు. ఏం జరిగిందో ఏమో తెలియదు. పాత బస్తీ gulzar House మొదటి అంతస్తుల్లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. ఏం జరుగుతుందో తెలుసుకునే లోపే ప్రాణ నష్టం జరిగింది. ప్రమాద సమయంలో ఇంట్లో మొత్తం ఇరవై ఒక్క మంది ఉన్నారు. వీరిలో నలుగురు ప్రాణాలతో బయటపడగా ముగ్గురు దట్టమైన పొగకు ఊపిరాడక మృతి చెందారు. తీవ్రంగా గాయపడిన మరో పద్నాలుగు మంది హాస్పిటల్లో చికిత్స పొందుతూ చనిపోయారు. మృతుల్లో ముగ్గురు మహిళలు, ఏడుగురు చిన్నారులు ఉన్నారు. డెడ్ బాడీలను ఉస్మానియా హాస్పిటల్కు తరలించారు. మృతులు ప్రహ్లాద్, మున్నీబాయ్, రాజేంద్ర మోదీ, సుమిత్ర, హమేయ్, అభిషేక్ మోదీ, శీతల్ జైన్, ప్రియాన్స్, ఈరాజ్, ఆరుషి జైన్, రిషబ్, ప్రథమ్, అనుయాన్, వర్ష, పంకజ్, రజనీ అగర్వాల్, ఇద్దిక్కి మోదీగా గుర్తించారు. ఘటనా స్థలానికి చేరుకున్న south zone D C P Sneha Mishra అక్కడ పరిస్థితులను పరిశీలించారు. షార్ట్ సర్క్యూట్ వల్లే ప్రమాదం జరిగినట్లు అనుమానిస్తున్నారు అధికారులు. అగ్నిమాపక, డీఆర్ఎఫ్, జీహెచ్ఎంసీ, పోలీస్ సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని మంటలు అదుపులోకి తెచ్చారు. gulzar House పరిసరాల్లో దట్టంగా పొగ కమ్ముకోవడంతో శ్వాస తీసుకునేందుకు స్థానికులు ఇబ్బందులు పడ్డారు. రైట్, ఇక ఉస్మానియా నుంచి మరింత సమాచారం అజయ్ అందిస్తారు. అజయ్, అప్డేట్స్ ఏంటి?
తెల్లవారుజామున Charminar's gulzar House అగ్ని ప్రమాద ఘటనలో పదిహేడు మంది మృతి చెందారు. మెయిన్గా ఫస్ట్ సిక్స్ సిక్స్టీన్కి ఫైర్ సంబంధించిన అధికారులకి ఫైర్ కాల్ వచ్చింది. వెంటనే ఘటనా స్థలానికి వెళ్ళిన తర్వాత ముగ్గురు స్పాట్లోనే మరణించారు. దాని తర్వాత మరొక పద్నాలుగు మందిని హాస్పిటల్ తరలిస్తుండగా మార్గ మధ్యలో కొందరు మరణిస్తే కొందరు ట్రీట్మెంట్ తీసుకుంటూ మరణించిన పరిస్థితి. సో మొత్తము gulzar House అగ్ని ప్రమాద ఘటనలో మృతుల సంఖ్య పదిహేడుకు చేరింది. పదిహేడు మందికి సంబంధించిన మృతదేహాల్ని ఉస్మానియా జనరల్ హాస్పిటల్ మార్చురీకి తరలించారు. ప్రస్తుతం మనకి మార్చురీ సంబంధించి డాక్టర్స్ నుండి అందుతున్న ఇన్ఫర్మేషన్ బట్టి దాదాపు పదిహేడు మృతదేహాలకి దాదాపుగా పోస్ట్మార్టం ప్రక్రియ పూర్తయిపోయింది. ఇప్పటికే దాదాపు టెన్ డెడ్ బాడీస్ని కూడా కుటుంబ సభ్యులకి అప్పగించారు. మరొక ఏడు డెడ్ బాడీస్ మాత్రం ప్రస్తుతము మార్చురీలో ఉన్నాయి. వాటికి సంబంధించిన పోస్ట్మార్టం ప్రక్రియ కూడా దాదాపుగా పూర్తయిపోయింది అనేది అధికారులు చెప్తున్నారు. సో మరి కాసేపట్లోనే ఆ ఏడు డెడ్ బాడీల్ని కూడా కుటుంబ సభ్యులకి అప్పగించనున్నారు. ప్రస్తుతం ఇక్కడ మంత్రులతో పాటు ఇటు పొన్నం ప్రభాకర్ మంత్రితో పాటు కొద్దిసేపటి క్రితమే ఎంఐఎం చీఫ్ అసదుద్దీన్ ఓవైసీ కూడా వచ్చారు. ఇప్పటికే పూర్తిగా వివరాలు తెలుసుకున్నారు. ఈ అగ్ని ప్రమాదానికి సంబంధించి ప్రధానంగా కారణాలు ఏంటి అనే దానిపైన ప్రస్తుతము అధికారులు కూడా ఆరా తీస్తున్నారు. ఎందుకంటే పదిహేడు మంది సజీవ దహనం అయిపోయారు అంటే మేజర్ ఫైర్ యాక్సిడెంట్గానే దీన్ని పరిగణించాలి. ఇటీవల కాలంలో రెగ్యులర్గా సమ్మర్లో ఫైర్ యాక్సిడెంట్స్ అనేవి జరుగుతుంటాయి. హైదరాబాద్ ట్రై కమిషనరేట్ పరిధిలో కూడా రోజు ఒక చోట ఏదో ఒక చోట అగ్ని ప్రమాదం జరుగుతున్నప్పటికి కూడా మరణించిన పరిస్థితులు మాత్రం చాలా తక్కువగా ఉంటాయి. సో ఒకటే అగ్ని ప్రమాదంలో పదిహేడు మంది మరణించాడు అంటే ఇటీవల కాలంలో దాదాపుగా ఈ కొన్ని ఇయర్స్ సంబంధించి మాత్రము ఇది మేజర్ ఫైర్ యాక్సిడెంట్గానే ఇటు ఫైర్ సంబంధించిన అధికారులు కూడా భావిస్తున్నారు. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలో మనం గతంలో చూసాం, సికింద్రాబాద్ సంబంధించి రూబీ హోటల్ కావచ్చు, డక్కన్ మాల్, స్వప్నలోక్ కాంప్లెక్స్తో పాటు బోయగూడలో ఉన్నట్టు స్క్రాప్ గోడౌన్. సో ఇలాంటి ఫైర్ యాక్సిడెంట్స్లో ఎక్కువగా కూడా చాలా వరకు డిసీజ్డ్ అయిన పరిస్థితి. ముఖ్యంగా బజార్ఘాట్ నాంపల్లిలో కూడా సేమ్ ఇదే తరహాగా కింద కెమికల్ సంబంధించిన లోడ్ చేసిన కారణంగా పైన రెసిడెన్స్ ఉన్నాయి. సో ఆ అగ్ని ప్రమాదంలో కూడా దాదాపు తొమ్మిది నుండి పది మంది మరణించారు. సో ఇప్పుడు కూడా సేమ్ ఈ gulzar House సంబంధించి ఒక చిన్న జ్యువెలరీ షాప్ సంబంధించిన దాంట్లో ఫైర్ స్టార్ట్ అయింది. అది మొత్తం కూడా స్ప్రెడ్ అయిన కారణంగా చూస్తుండగానే అది ఒక్కసారిగా భారీగా మంటలు వ్యాపించడము, ఆరు గంటల పదహారు నిమిషాలకి ఫైర్ కాల్ రావడము, ఫైర్ సంబంధించిన అధికారులు అలర్ట్ అవ్వడము, డిఆర్ఎఫ్తో పాటు ఇతర ఇతర టీమ్స్ మొత్తం కూడా అలర్ట్ అయ్యేటప్పటికే దాదాపు పదిహేడు మంది అంటే భారీ అగ్ని ప్రమాదంగానే దీన్ని చూస్తున్నారు. సో ప్రస్తుతం మనకు అధికారుల నుండి అందుతున్న ఇన్ఫర్మేషన్ని బట్టి ఆరు డెడ్ బాడీలు ముందుగా పోస్ట్మార్టం పూర్తయిన ఆరు డెడ్ బాడీల్ని అత్తాపూర్ తరలించారు. సో దాని తర్వాత మళ్ళొక నాలుగు డెడ్ బాడీస్ని కూడా వాళ్ళ ఇళ్లలోకి తరలించారు. సో ఇంకొక ఏడు డెడ్ బాడీస్ సంబంధించి మాత్రం కుటుంబ సభ్యులకి అప్పగించనున్నారు. ఇప్పటికే అసదుద్దీన్ ఓవైసీతో పాటు ఇతర కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు కూడా నేరుగా వైద్యులతో మాట్లాడడము, పోస్ట్ మార్టం సంబంధించిన ప్రక్రియని వీలైనంత త్వరగా పూర్తి చేయాలి అంటూ కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. మనం చూస్తున్నాం అంబులెన్స్ సంబంధించి వరుసగా అంబులెన్స్లు కూడా ఉస్మానియా మార్చురీ నుండి లోపలికి బయటికి వెళ్తున్న పరిస్థితి. అధికారుల నుండి మనకు అందుతున్న ఇన్ఫర్మేషన్ని బట్టి ఒక్కొక్క అంబులెన్స్లో రెండు రెండు డెడ్ బాడీస్ని పెట్టి తరలిస్తున్నారు. సో పదిహేడు డెడ్ బాడీస్ సంబంధించి అగ్ని ప్రమాద ఘటనలో పదిహేడు మంది మృతి చెందారు అనేది ఇప్పటికే అఫీషియల్గా అధికారులు నిర్ధారించారు. దాంతోపాటు పదిహేడు డెడ్ బాడీల్ని కూడా ఆల్రెడీ ఉస్మానియా మార్చురీకి ఉదయమే తరలించారు. సో ప్రస్తుతం పదిహేడు డెడ్ బాడీలకు సంబంధించి పోస్ట్ మార్టం ప్రక్రియ దాదాపుగా పూర్తయిపోయింది. కుటుంబ సభ్యులకి కొన్ని డెడ్ బాడీస్ అంటే ఇంకొక ఏడు నుండి మార్చురీలోనే ఉన్నాయి, వాటిని కుటుంబ సభ్యులకు అప్పగించనున్నారు. సో ఇక్కడ పూర్తిగా అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేశారు. ఈ ప్రమాద ఘటనలో పోస్ట్ మార్టం సంబంధించిన ప్రక్రియని వీలైనంత త్వరగా పూర్తి చేసి మృతదేహాలని కుటుంబ సభ్యులకు అప్పగించాలి అంటూ అధికారులకు చెప్పిన క్రమంలో ప్రస్తుతం ఆ ప్రక్రియ కొనసాగుతుంది. మనకు అందుతున్న ఇన్ఫర్మేషన్ని బట్టి ఇంకొక నలభై నిమిషాల నుండి గంట సమయంలోనే ఇంకా మృతదేహాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి సంబంధించి కూడా కుటుంబ సభ్యులకు అప్పగించి మార్చిరి నుండి వాళ్ళ నివాసాలకు తరలించే దిశగా పూర్తి స్థాయిలో అధికారులు అయితే ఏర్పాట్లు చేశారు. సో ప్రస్తుతం పదిహేడు మృతదేహాలు ఉస్మానియా మార్చిలో ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి పోస్ట్మార్టం ప్రక్రియ దాదాపుగా పూర్తయిపోయింది, ఎండింగ్కి వచ్చింది అనేది అధికారులు చెప్తున్నారు. సో ప్రస్తుతం అసదుద్దీన్ ఓవైసీతో పాటు ఇతరేతర అధికారులు, ప్రభుత్వ యంత్రాంగానికి సంబంధించిన వారు అందరూ కూడా ఇక్కడే ఉండడము, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ కూడా అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. పోస్ట్మార్టం సంబంధించిన ప్రక్రియలో ఎక్కడ జాప్యం చేయకుండా కుటుంబ సభ్యులు ఎవరైతే ఎవరైతే మృతి చెందిన కుటుంబ సభ్యులు ఉంటారో వాళ్ళకి వెంటనే ప్రక్రియని, పోస్ట్మార్టం సంబంధించిన ప్రక్రియను పూర్తి చేసి వీలైనంత త్వరగా కూడా మృతదేహాల్ని అప్పచెప్పాలి అనే ఆదేశాలు ఏవైతే ఉన్నాయో దానికి అనుగుణంగానే ఇంకొక ఫార్టీ ఫార్టీ మినిట్స్ నుండి వన్ అవర్ మధ్యలోనే ఇక్కడ మిగిలిన మృతదేహాలన్నింటినీ కూడా పోస్ట్మార్టం పూర్తి చేసి కుటుంబ సభ్యులకి అప్పగించే పరిస్థితి ఉంది. మాధురి.